Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం మరి కాసేపట్లో ముప్పై ఐదు వేల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఎవరికి జమ చేస్తున్నారు, ఎందుకు జమ చేస్తున్నారు, ఏ రైతులకు జమ అవుతుంది, ఇక ఏ రైతులకు పైసలు అనేటివి ఇప్పుడే జమ అవుతాయనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగా మీరు ప్రతి వీడియోను కూడా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు రైతు బంధు అనే పథకాన్ని అయితే అమలు చేస్తుంది. అలాగే రైతులకు రైతు రుణమాఫీ కింద కూడా డబ్బులు అయితే వేయబోతుంది. ఇక దీనికి సంబంధించి నిన్నటి రోజున మనకు బడ్జెట్లో కేటాయింపులు కూడా చేశారు. ఇక తాజాగా రైతుల ఖాతాల్లోకి అయితే మనకు ఈ రైతు బంధుకు సంబంధించి ముప్పై ఐదు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయన్నమాట. ఇక ఈరోజు అయితే ముప్పై వేల రూపాయలు అయితే పడుతున్నాయి. రేపటి నుంచి మనకు ముప్పై ఐదు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే ఇంకా జమ కాని డబ్బులు జమ కాని రైతులు చాలామంది ఉన్నారు. అటువంటి రైతులు ఎవరు కూడా కంగారు పడొద్దండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది యాక్టివ్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింక్ అయిందో లేదో కూడా చెక్ చేసుకోండి. ఆధార్ లింక్ అయి ఉంటే మీకు వెంటనే కూడా డబ్బులు అయితే ప్రభుత్వం నుంచి అన్ని డబ్బులు కూడా బ్యాంకులోనే పడతాయి కాబట్టి వెంటనే కూడా బ్యాంకులోకి జమ కావడం జరుగుతుంది. ఒకసారి ఆధార్ లింక్ అయిందో లేదో కూడా మీరు చెక్ చేసుకోండి అని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక దీంతోపాటు మనకు నిన్నటి వరకు చూసుకుంటే మనకు నాలుగు ఐదు ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే పడ్డాయి. ఈరోజు కూడా మనకు ఆరు ఎకరాల వారికి మరియు రేపు అయితే ఏడు ఎకరాల వారికి డబ్బులు జమ అవుతాయని కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. ఇక మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రైతు బంధు సాయం కింద ముప్పై ఐదు వేల రూపాయలు అయితే అందుతాయని సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.